అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఈ పింఛన్ వెరిఫికేషన్ అనేది ఈ డిసెంబర్ తొమ్మిదో తారీఖున అయితే కనుక వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతూ ఉంది. అయితే కానీ ఈ వెరిఫికేషన్ విధానంలో వచ్చేసి నలభై మందికి ఒక అధికారి అయితే నియమించడం జరిగింది. నేను ఇంతకుముందు ఒక వీడియోలు కూడా చెప్పడం జరిగింది. అయితే కనుక ఈ అధికారి వచ్చేసి ఒక యాప్ ద్వారా వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతూ ఉంది. ఈ వెరిఫికేషన్లో ఈ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఏ అంశాలు ఉంటాయి దాంట్లో అనేది నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇందులో వచ్చేసి టోటల్గా వచ్చేసి పదమూడు అంశాలు అయితే ఉంటాయి. ఈ పదమూడు కండిషన్ అనేది లోబడి ఉంటేనే పింఛన్ అనేది తిరిగి లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే కనుక ఈ వెరిఫికేషన్ విధానంలో ఈ పదమూడు అంశాలు ఏమిటి అని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పది మందికి ఉపయోగపడాలంటే మీరు ప్లీజ్ లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. ఓకేనా? అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. అంటే కనుక ఇక్కడ పింఛన్ వెరిఫికేషన్ విధానంలో పదమూడు ప్రశ్నలు అయితే ఉంటాయి. ఈ పదమూడు ప్రశ్నలలో ఓపెన్ ఈ యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఈ వ్యక్తి, ఈ లబ్ధిదారుడు, పింఛను పొందుతున్నటువంటి లబ్ధిదారుడు ఆంధ్రప్రదేశ్లో నివాసం ఉన్నాడా లేదా అని చెప్పేసి ఫస్ట్ ఆప్షన్ అడుగుతుంది. అంటే కనుక ఈ వ్యక్తి ఆంధ్రప్రదేశ్లోనే నివాసం ఉన్నాడా లేకుంటే కనుక ఇతర రాష్ట్రాల్లో నివాసం ఉన్నాడా. ఈ వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో నివాసం ఉన్నాడంటే కనుక సర్వే అనేది కొనసాగడం జరుగుతుంది. లేదు ఈ వ్యక్తి ఆంధ్రప్రదేశ్ నివాసం లేడు అంటే కనుక అది క్లోజ్ అవుతుంది, మైగ్రేట్ పెట్టి క్లోజ్ చేస్తారు. లేదు మరణించాడంటే కనుక, చనిపోయినాడంటే కనుక క్లోజ్, పింఛన్ ఎటువంటి ఇంకా మళ్ళీ తిరిగి లబ్ధి పొందడానికి అవకాశం ఉండదు. ఒకవేళ మైగ్రేట్ పెడితే తిరిగి లబ్ధి పొందడానికి వేరే మార్గం ఉంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి పింఛన్ ఆ వ్యక్తి నివాసం ఉన్నాడా, టూ వచ్చేసి లేకుంటే కనుక ఆ వ్యక్తి వేరే ప్రాంతంలో నివసిస్తున్నాడా, లేకుంటే మరి చనిపోయినాడా అనేటువంటి మూడు క్వశ్చన్లు అయితే రావడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి కుటుంబ ఆదాయం. కుటుంబ ఆదాయం వచ్చేసి గ్రామీణ ప్రాంతాలలో పదివేల రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో వచ్చేసి పన్నెండు వేలు పన్నెండు వేల రూపాయలు ఆ పైన ఉందా అని చెప్పేసి ఇంకో క్వశ్చన్ అయితే అడగడం జరుగుతుంది. దానికి మీ సమాధానం అనేది కనుక ఎవరైతే పింఛన్ తీసుకునే లబ్ధిదారులు అయితే కరెక్ట్గా చెప్పాలి. ఇంకోటి వచ్చేసి లబ్ధిదారుడు కుటుంబానికి మూడు ఎకరాల కంటే ఎక్కువ మాగాని, పది ఎకరాల కంటే ఎక్కువ మెట్ట లేదా రెండు కలిపి పది ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉందా కుటుంబంలో ఎవరికైనా కానీ అని చెప్పేసి అడగడం జరుగుతుంది. మూడు ఎకరాల మా మాగాని కావచ్చు, పది ఎకరాలకు లోబడి రెండు కలిపి అని చెప్పి అడగడం జరుగుతుంది. ఇది గతంలో ఉండేది, వీటి గురించి నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. ఇది క్వశ్చన్ కూడా అడగడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఈ పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులు ఎవరైనా కానివ్వండి, నాలుగు చక్రాల వాహనాలు అంటే కనుక కారు గతంలో ఉండేది, మీరు బాగా గమనించినారు లేదా, నాలుగు చక్ర వాహనాలు అంటే కనుక ట్రాక్టరు, ట్యాక్సీ, ఆటో ఇవి కాకుండా కారు ఎవరైనా కలిగి ఉండారా ఈ పింఛన్ తీసుకునే లబ్ధిదారులు కుటుంబాలలో ఎవరైనా కలిగి ఉండారా అని చెప్పేసి ఇంకొక ప్రశ్న కూడా అడగడం జరుగుతుంది. అదే కాకుండా కుటుంబంలో కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగులు, అదే కాకుండా ప్రభుత్వ రంగాలలో ఎవరైనా కానివ్వండి ఉద్యోగం చేస్తూ రిటైర్డ్ అయ్యి పింఛన్ లబ్ధి పొందుతున్నారా, వీళ్ళు ఎవరైనా ఉన్నారని చెప్పేసి ఇంకో క్వశ్చన్ అయితే అడగడం జరుగుతుంది. ఉంటే ఉన్నారని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. ఓకేనా? ఇంకోటి వచ్చేసి విద్యుత్ గురించి. విద్యుత్ వినియోగం మూడు వందల యూనిట్ కంటే ఎక్కువ ఉందా మున్సిపాలిటీలో వచ్చేసి, అంటే కనుక మీకు గతంలో ఇది కూడా ఉండేది మూడు వందల యూనిట్లు, గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, మూడు వందల యూనిట్లు లోబడి కలిగి ఉండాలి. ఇంకోటి వచ్చేసి మున్సిపాలిటీలో మున్సిపాలిటీ ప్రాంతంలో కుటుంబాలకు వచ్చేసి వెయ్యి చదరపు అడుగులు కంటే ఎక్కువ ఇల్లు ఇంటి ఇల్లు నిర్మాణం కలిగి ఉండారా, ఇది కూడా గతంలో ఉండేది. మున్సిపాలిటీ మున్సిపాలిటీ ప్రాంతాల కుటుంబానికి వచ్చేసి కుటుంబాలలో వచ్చేసి వెయ్యి చదరపు అడుగులు కంటే ఎక్కువ నిర్మాణం కలిగి ఉన్నారా. ఓకేనా? ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, ఈ క్వశ్చన్ కూడా అడగడం జరుగుతుంది. ఆదాయం పన్ను ఎవరైనా కడుతున్నారా అంటే ఇంకా పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులు రేషన్ కార్డులు మాత్రమే అడగడం జరుగుతుంది. అట్లాగనే వచ్చేసి ప్రైవేట్ సంస్థలలో ఎవరైనా పనిచేస్తున్నారా, ఈ క్వశ్చన్ కూడా ఈ ప్రశ్న కూడా అడగడం జరుగుతుంది. అలాగనే వచ్చేసి పింఛన్దారులు వచ్చేసి వికలాంగులు కలిగి ఉన్నారా, ఇక్కడ ఇంకొక ఆప్షన్ వస్తుంది. వికలాంగులు కలిగి ఉన్నారంటే కనుక వాళ్ళ సదరన్ సర్టిఫికేట్ అడగడం జరుగుతుంది. ఓకేనా? వికలాంగుల సదరన్ సర్టిఫికేట్లో పర్సంటేజ్ ఎంత అడగడం జరుగుతుంది. దాని తర్వాత వచ్చేసి సదరం ఐడి నెంబర్ కూడా ఎంటర్ చేయాల్సింది వస్తుంది. ఇంకోటి వచ్చేసి పింఛన్దారునికి రీఅసెస్మెంట్ వైద్య పరీక్షలు ఏమైనా సిఫారసు చేయడం జరిగింది అంటే కనుక డిఎంహెచ్ఓ పింఛన్ ద్వారా ఎవరు డిఎంహెచ్ఓ ద్వారా ఏమన్నా వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగిందా, అట్లా వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది కనుక వాటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ చూపించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇవి నమోదు చేసిన అనంతరం పింఛను కొనసాగించడానికి సిఫార్సు చేస్తున్నామని చెప్పేసి సబ్మిట్ చేయడం జరుగుతుంది. లేదంటే కనుక రద్దు చేయడం జరుగుతుంది. ఇది మనకు టోటల్గా పదమూడు ప్రశ్నలు అయితే రావడం జరిగింది. నేను చెప్పినటువంటి ప్రశ్నలన్నీ ఒకసారి మీరు కౌంటింగ్ చేసుకోండి. టోటల్గా పదమూడు ప్రశ్నలు అయితే రావడం జరిగింది. ఈ పదమూడు ప్రశ్నలకు ఆధారంగా ఒకవేళ వీటికి లోబడి కలిగి ఉంటేనే కన్నా ఏదో ఒకటి అన్నీ లోబడి కలిగి ఉంటేనే పింఛన్ లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. లేదు ఒక్కటి కానీ మీరు ఉంటేనే కన్నా పింఛన్ క్యాన్సిల్ చేస్తారు, దాంట్లో ఎటువంటి డౌటే లేదు. ఎందుకంటే గతంలో పింఛన్ లబ్ధి పొందాలంటే ఆరు కండిషన్లు ఉండేవి, వీళ్ళు ఆరు కాకుండా పదమూడు కండిషన్లు పెట్టినారు. ఒకసారి మీరే బాగా ఆలోచన చేయండి. ఈ డేటా అనేది ఆ సర్వే చేసేటువంటి అధికారి అనేది డేటా అనేది ఎంటర్ చేయడం జరుగుతుంది. ఎంటర్ చేసి సబ్మిట్ చేసి మీ ఫోటోను మీ ఫోటో తీసి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా లబ్ధిదారుడు అనేది ఉండాల్సిందే, దాంట్లో ఎటువంటి డౌటే లేదు. ఎందుకంటే అయినా ఫోటో తీసుకోవాలి, లాస్ట్ అన్ని డీటెయిల్స్ అన్ని సబ్మిట్ చేసిన తర్వాత ఫోటో తీసుకోవాలి కాబట్టి క్యాప్చర్ తీసుకోవాలి క్యాప్చర్ తీసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ఈ లబ్ధిదారుడు అందుబాటులో ఉండాల్సిందే.
ఇది మనకు ఈ సర్వేలో అడుగుతున్నటువంటి ప్రశ్నలు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే కనుక ఈ ప్రశ్నలు అనేది చాలా వరకు గతంలో ఆరు కండిషన్లు లోబడి ఉంటారు. ఇంకా కొన్ని ప్రశ్నలు అయితే కనుక రావడం జరిగింది కాబట్టి కొన్ని కొద్దిమంది పింఛన్లు అయితే పోవడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే కనుక గవర్నమెంట్ వచ్చేసి పింఛన్లు తగ్గించాలనే ఆలోచనలో ఉంది కాబట్టి కొన్ని పింఛన్లు అయితే పోవడానికి ఆస్కారం ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఓకేనా? ఇది మనకు ఉన్నటువంటి పదమూడు అంశాలు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.